ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎటుపోతుందండి సమాజం? రాతి యుగంలోకి తీసుకెళ్తున్నారు ఈ ప్రభుత్వ పెద్దలు ఈ రాష్ట్రాన్ని. ఎర్రబుక్కు రాజ్యాంగం, ఎర్రబుక్కు రాజ్యాంగం అని వచ్చిన ఒక సంవత్సర కాలం నుంచి కక్షలు, కార్పణ్యాలు, ఈ నియంతృత్వ పోకడలు దేనికోసమండి? దేనికోసం? చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, వంగలపూడి అనిత గారికి చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా చాలమ్మా, రాష్ట్ర ప్రజలు చూసింది చాలు. ఇకనైనా ఈ కక్షపూరిత పాలనను ఆపేసేయండి. రెండు చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటున్నాం. మన రాష్ట్రం ఇట్లా అధోగతి పాలు కావడం, సర్వనాశనం అవ్వడం మేము చూడలేకపోతున్నాం. రాష్ట్ర ప్రజలు ఈ చర్యలను జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక మహిళను రోడ్డు పైన చెట్టుకు కట్టేసి కొట్టమని ఏ రాజ్యాంగం చెబుతోంది? అక్కడ చిన్న పిల్లగాడు ఏడుస్తున్నాడు వాళ్ళమ్మను కొడుతుంటే. మీరు డబ్బున్నోళ్ళు, మీరు పెద్దవాళ్ళు, మీ పిల్లల్ని ఎక్కడెక్కడో పెద్ద పెద్ద స్కూళ్ళలో చదివిపిస్తారు, అద్దాల మేడల్లో పెంచుతారు. కానీ ఆ చిన్న పిల్లగాడు సమాజాన్ని ఫేస్ చేయాలి. అనిత గారు, మీరు ఒక మహిళ, మీరు అర్థం చేసుకుంటారు. అందుకోసమే చెప్తున్నాం. ఒక చిన్న పిల్లగాడు వాడు రేపొద్దున సమాజాన్ని ఎట్లా ఫేస్ చేయాలి? అరే మీ అమ్మను చెట్టుకు కట్టేసి కొట్టారా అని తోటి విద్యార్థులు వాడిని చూసి ఎగతాళి చేస్తే, నవ్వితే వాడి మానసిక పరిస్థితి ఒక్కసారి అర్థం చేసుకోండి. ఏ చట్టంలో ఉంది అప్పును తీర్చకపోతే చెట్టుకు కట్టేయాలి, కొట్టాలి, సమాజం చూసేలాగా దండన విధించాలి, శిక్షించాలని ఏ చట్టంలో ఉంది? వంగలపూడి అనిత గారినే నేను అడుగుతున్నాను, ఏ చట్టంలో ఉందమ్మా? వంగలపూడి అనిత, ఏ చట్టంలో ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే భయపడ్డారో, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే జరగకూడదని చెప్పేసి తెనాలికి వెళ్ళి వారు వారి వాయిస్ వినిపించారో, ఇప్పుడు రాష్ట్రంలో అదే జరుగుతుంది. పోలీసులే రోడ్డు పైన కర్రలతో కొట్టారు, అది కరెక్టు. కాబట్టి మేము కూడా చట్టాల్ని చేతిలోకి తీసుకొని నడి రోడ్డు పైన చెట్టుకు కట్టేసి కొడతాము అని చెప్పేసి ప్రజల్లో ఒక భావన ఏర్పడింది. నడి రోడ్డు పైన రషీదును నరికి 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 చంపి ఆ రోజున మొదలైన ఈ పర్వం, ఈ అరాచక పర్వం, ఈ క్రీనీడ ఈరోజు బలంగా వేళ్ళూనుకొని ఈరోజు ఇటువంటి అఘాయిత్యాలు జరగడానికి ఒక బీజం పడింది ఆ రోజు రషీద్ హత్య. అన్ని నడి రోడ్డు పైన జరుగుతున్నాయి చూడండి. మీరు గమనిస్తే నడి రోడ్డుపై రషీద్ హత్య, నడి రోడ్డుపై పిల్లగాళ్లపై థర్డ్ డిగ్రీ, నడి రోడ్డుపై ఒక మహిళను 4 ఏళ్ల చిన్న పిల్లాడు చూస్తుండగా ఏడుస్తుండగా కట్టేసి కొట్టడము.
ఎటు వెళుతోంది ఈ రాష్ట్రం? మీ అందరికీ పాలకులకు చేతులు జోడించి మేము వేడుకుంటున్నాం. రాష్ట్ర ప్రజలందరూ మీ కాళ్ళు పట్టుకుంటే మీ ఈగో సాటిస్ఫై అవుతుందా? అలా చేయడానికి కూడా రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఎందుకండి రాష్ట్రాన్ని ఇట్లా సర్వనాశనం చేస్తున్నారు? ఎందుకు ఈ తిరోగమనం? ఎందుకు రాష్ట్రాన్ని రాతియుగం వైపు నడిపిస్తున్నారు? మాట్లాడితే బయటకు వచ్చి చేసే చెడ్డ పనుల్ని కూడా గొప్పగా చెప్పుకునే స్థాయికి నారా లోకేష్ మానసిక పరిస్థితి చేరిందంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఒకడికి నల్ల వెంట్రుకలు తెల్లగైనా అంటాడు, ఒకడికి గుందుపోటు వచ్చిందంటాడు, ఒకడు బాత్రూంలో కాలు జారి పడ్డాడు అంటే మనిషిని చూసి భయపడాలనా అండి? ఇప్పుడు వీధిలో నడిచే గజ్జి కుక్కల్ని చూసి ఎవరైనా భయపడతారో ఆ దాని దగ్గరికి వెళ్తే మనకు రోగాలు వస్తాయని. నారా లోకేష్ని చూసి ఎందుకు భయపడాలండి? ఎందుకు భయపడాలి అంటే నియంతృత్వ పోకడలకు ఇది పరాకాష్ట కాదా? ఒక వ్యక్తిని చూసి, పాలకుడిని చూసి అందరూ భయపడాలంట, భయపడతారు. నేను చెప్తున్నాను కదా, నారా లోకేష్ గారు భయపడడానికి సిద్ధంగా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ. మీ కాళ్ళు పట్టుకొని వేడుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాక్షస క్రీడను ఇకనైనా ఆపండి, దయచేసి ఆపండి. ఇంకా ఇంతకంటే ఎవరు వేడుకోరు. రాష్ట్ర ప్రజలు విసిగి వేసారిపోతున్నారు మీ చర్యలను చూసి. అన్నీ రోడ్డు పైకే వస్తున్నాయి. ఇంకా రేపొద్దున్నే ఎవరైనా రోడ్డు పైన మానభంగాలు చేసినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి లేదు ఇప్పుడు. అటువంటి పరిస్థితులను కల్పిస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు. దయచేసి దయచేసి మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ నేను వేడుకునేది ఒకటే, ఈ రాక్షస క్రీడకు ముగింపు పలకండి. ఆ పిల్లగాడిని తలుచుకుంటేనే బాధేస్తుందండి. రేపొద్దున ఖచ్చితంగా వాడు సమాజాన్ని ఫేస్ చేయాలి. మీ అమ్మను చెట్టు గడ్డేసి కొట్టారు కదరా, మీ అమ్మ దొంగతనం చేసిందంట కదరా, మీ అమ్మ డబ్బులు ఇవ్వలేదంటే వాళ్ళు, ఇది చిన్న సమాజం అండి. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు లేకపోతే గొప్పోళ్ళు వాళ్ళు ఏదో ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో అద్దాల మేడల్లో చదివిపిస్తారు. కానీ ఆ చిన్నవాడికి, ఆ చిన్న పిల్లగాడికి ఎవరు రక్షణ కల్పిస్తారు? దయచేసి నారా లోకేష్ గారికి చెప్తున్నాను, దీన్ని మాత్రం బయటికి తీసుకొచ్చి చూశారా మేము మహిళల్ని ఎట్లా చెట్టుకేసి కొట్టామో అర్థమవుతుందా రాజా మా పవర్ అని మాత్రం చెప్పకండి నారా లోకేష్ గారు. ఇంకా అంతకంటే దరిద్రం దౌర్భాగ్యం ఉండదు. ఇది ఒక ఫేక్ అని కూడా క్రియేట్ చేయకండి. ఆ కట్టేసిన వాళ్ళు తెలుగుదేశం కార్యకర్తలు అంట నారాయణపురంలో. ఇక్కడ రాజకీయాలు కూడా మాట్లాడదలుచుకోలేదండి నేను. ఏం జరుగుతుంది రాష్ట్రంలో ఒకసారి దృష్టి పెట్టండి. ఈ విపరీత పోకడల వల్ల సమాజంలో ఒక రకమైన ఆ అహంభావం ఏర్పడుతుంది. మరీ ముఖ్యంగా తెలుగుదేశం వాళ్ళలో మేము ఏం చేసినా ఎవరు మమ్మల్ని అడగలేరు అన్న భావన వాళ్ళలో ఏర్పడుతుంది. దానికి చక్కటి ఉదాహరణ మన అనంతపురంలో జరిగిన రెండు దారుణ సంఘటనలు. ఒక 14 ఏళ్ల బాలికను 6 రోజులు కిడ్నాప్ చేసి చంపి రోడ్డు పైన పడేశారు. ఇంకొక బాలికను 14 మంది, 8వ తరగతి బాలికను 14 మంది రేప్ చేసి ఆ అమ్మాయిని గర్భవతిని చేశారు. అందులో ఒక తండ్రి కొడుకు కూడా ఉన్నాడంట. ఎటుపోతుండండి రాష్ట్రం? నాకైతే నిజంగా.